పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు నెల్లూరు నగరంలో పార్క్ అన్ని కూడా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఎక్కడ పట్టినా కూడా గ్రీనరీగా, అలాగే జిమ్ ఎక్విప్మెంట్స్ అన్ని కూడా, అన్ని పరికరాలు పనిచేసే విధంగా రాష్ట్రం మొత్తం కూడా ఎక్కడైతే పార్కులు ఉన్నాయో అవన్నీ కూడా డెవలప్మెంట్ దిశలో ఈ రోజు నెల్లూరు నగరంలో ఎక్కడ పట్టినా కూడా ఏపీ గ్రీనరీ వాళ్ళ చేత చెట్లన్నీ కూడా, ఇదంతా కూడా మీరు శాంపిల్ గా కూడా చూడొచ్చు మొత్తం కూడా. అలాగే ఎక్కడైనా కూడా జిమ్ ఎక్విప్మెంట్స్ అన్ని కూడా తెప్పించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా యాక్చువల్ గా ఈ జిమ్ ఎక్విప్మెంట్స్ అన్ని కూడా మనం ఎక్కడికైనా పోవాలంటే మంత్లీ రెంట్ పే చేయాలా, ఉచితంగా పెట్టే ఆలోచన ఎవరికి రాలేదు. అటువంటిది మన పొంగూరు నారాయణ గారికి వచ్చి ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా, ఆనందంగా వాళ్ళ ఫ్యామిలీతో గడపాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో అందరూ కూడా సంతోషంగా జీవించాలని నగర ప్రజలందరూ కూడా ఇట్లాంటివన్నీ కూడా చేయించడం జరుగుతుంది. ఇక్కడ నెల్లూరును కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేస్తున్నారు. నెల్లూరు నగరంలో సుమారుగా 40 పార్కులుంటే 40 పార్కుల్ని బ్రహ్మాండంగా డెవలప్ చేస్తున్నారు. నిజంగా కూడా నెల్లూరు నగర వాసులందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నిజంగా కూడా hats off to Ponguru Narayana గారు.
మోడల్ పార్కు చేస్తామని ప్రకటించాడు. ప్రకటించిన వెంటనే దానికి సంబంధించిన 40 మంది పిల్లలు కూర్చుండేదానికి, జిమ్ముకి రకరకాల వస్తువులు అన్ని తీసుకురావడం జరిగింది. వీటన్నిటికీ ఒక ఆహ్లాదకరంగా పార్కు చాలా ఎక్కువగా ఉంది, స్థలం కూడా ఉంది. ఏ సౌకర్యం కావాలన్నా కూడా మన డివిజన్ లో, మన టౌన్ లో 5వ డివిజన్ లో ఆదర్శ పార్కు చేస్తామనేందుకు నారాయణ సారికి చాలా ధన్యవాదాలు.